Hi hello, this is Gauri Sai fashion from Nellore అండి. ఈ వీడియో వచ్చేటప్పటికి బాందిని అండి. బాందినికి హ్యాండ్ పెయింట్ ఇచ్చానండి. శారీ పై భాగంలో వచ్చేటప్పటికేమో బాందిని అండి. ఇవి కూడా మా ఓన్ ప్రింటింగ్ యూనిట్లో తయారు చేయబడ్డ శారీసేనండి. So brick colour and navy blue colour అనమాట. కింద భాగంలో వచ్చేటప్పటికి హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి ఇది. సో ఇక్కడికి వచ్చేటప్పటికి హ్యాండ్ పెయింట్ ఇచ్చాను, పైన వచ్చేటప్పటికి బాందిని ఇచ్చానండి. మీకు మంచి డార్క్ బ్రిక్ కలర్ అండి. మీకు వీడియోలో అయితే కొద్దిగా లైట్ కనిపిస్తుంది. ఇది శారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయటం వల్ల చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. హ్యాండ్ పెయింట్ చాలా అందంగా ఉంది కదండి. సో బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మామూలుగా ఇచ్చానండి. కాకపోతే హ్యాండ్కి మాత్రమే ఇచ్చామండి. హ్యాండ్కి మాత్రమే హ్యాండ్ పెయింట్ అనమాట. సో ఈ శారీ కాస్ట్ మీకు ఈ హ్యాండ్ పెయింట్ బాందిని ఇచ్చినా కూడా నేను కాస్ట్ అయితే మీకు రీజనబుల్ కాస్టే ఇస్తున్నానండి. 1300 రూపాయలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికి మెరూన్ కలర్ అండి. Maroon colour and purple colour మీద కాంబినేషన్ మీద హ్యాండ్ పెయింట్ బాందిని అండి. ఈ మా శారీస్ మీకు బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి అండి. లైక్ చేయటం మాత్రం తప్పకుండా లైక్ చేయండి అండి, మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల మాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తానండి, ఆ లింకును కూడా ఫాలో ఉండండి. మా దగ్గర టైలరింగు, మగ్గం వర్కు, అన్ని డైయింగ్ ఆప్షన్ అంతా ఉందండి. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక 8919604306 నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. పర్పుల్ కలర్ మీద పళ్ళు అనమాట. హ్యాండ్ పెయింట్ బాందిని శారీస్ అండి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేటప్పటికి ఇలాగా ఇచ్చానండి. సో శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 1300 రూపాయలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికి parrot green and magenta pink మీద అండి. చాలా అందంగా ఉన్నాయండి. చాలా చిన్న చిన్న వీడియోస్ అండి. వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్ పెయింట్ చూడండి, చాలా అందంగా ఉంది. హ్యాండ్ పెయింట్ కూడా మా దగ్గరే మేము చేపించిందేనండి, మా ఓన్ ప్రింటింగ్ యూనిట్లో. ప్యారెట్ గ్రీన్కి చెక్స్ క్లాత్, ఇది వచ్చి ముంగా అండి. ముంగా మీద ఎంత అందంగా ఉందో అండి, చాలా బాగుంది. ఏ మిస్ చేసుకోవద్దండి. So parrot green and magenta pink combination తోటే ఇలా ఉంటుందండి శారీ మీకు ఓవరాల్ లుక్. సో ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. పళ్ళు వచ్చేటప్పటికి టూ కలర్ కాంబినేషన్ తోటే పళ్ళు ఉంది చూడండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో కాంట్రాస్ట్ బ్లౌజ్, ఓన్లీ హ్యాండ్స్కేనండి. 1300 రూపాయలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో magenta and violet colour combination అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. బాందిని వచ్చి మెజంతా మీద బాందిని ఇచ్చానండి. వైలెట్ కలర్ మీద వచ్చేటప్పటికేమో హ్యాండ్ పెయింట్ ఇచ్చానండి. చాలా బాగుంది కదండి hand paint bandhani design. So ఇది నాకు తెలిసి ఇది ఫస్ట్ వీడియో అండి బాందిని వేయటము. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్ అయితే. పళ్ళు ఇలాగా, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఏమో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ హ్యాండ్కి మాత్రమేనండి, ఓన్లీ హ్యాండ్కి మాత్రమే వచ్చిందనమాట. 1300 రూపాయలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి.
ఇది వచ్చేటప్పటికి orange colour and peach colour అండి. శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ పీచ్ కలర్, కింద పై భాగంలో వచ్చేటప్పటికి బాందిని వచ్చి ఆరెంజ్ కలర్ వచ్చిందండి. శారీ మీకు ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి, ఆరెంజ్ అండ్ పీచ్ కలర్. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. పళ్ళులు డిజైను ఇలా ఇచ్చామండి. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ హ్యాండ్కి మాత్రమే వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1300 రూపాయలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో ఆనియన్ పింక్ అండి. Onion pink and grey colour మీద కాంబినేషన్ చాలా బాగుందండి. హ్యాండ్ పెయింట్ చూడండి ఎంత అందంగా ఉందో అండి. గ్రే మీద బ్లూ కలర్ తోటి ప్యారెట్ గ్రీను, వైట్ స్ట్రోక్స్ చాలా అందంగా ఉందండి హ్యాండ్ పెయింట్. పైన వచ్చేటప్పటికేమో మీకు ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ కొద్దిగా డార్క్ ఉంది, మీకు వీడియోలో కాస్త లైట్ కనిపిస్తుందండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. పళ్ళుకి హ్యాండ్ పెయింట్ చాలా అందంగా వచ్చింది కదండి, ఇదండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చానండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో 1300 రూపాయలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో sapota colour and baby pink colour అండి. పైన శారీ కలర్ వచ్చేటప్పటికి మీకు సపోటా కలర్ వస్తుంది, బేబీ పింక్ కలర్ వచ్చేటప్పటికి కింద వస్తుందండి. కింద ఏమో హ్యాండ్ పెయింట్, పైన వచ్చి బాందిని అనమాట. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. సో పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చానండి. ఇవి వచ్చేటప్పటికి ముడతలు రోలింగ్లో ఇలాగా ముడతలు వస్తాయండి. అది మళ్ళా క్లాత్లో ఏమైనా ప్రాబ్లం అనుకుంటారేమో, రోలింగ్ చేసేటప్పుడు అలా వస్తాయి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో 1300, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. చాలా చిన్న వీడియో అండి ఇది, లాస్ట్ శారీ అనమాట. బాందిని శారీస్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. గోల్డెన్ ఎల్లో అండ్ పింక్ అనమాట. పింక్ కలర్ కాంబినేషన్ తోటి ఎక్కువ వేసానండి. హ్యాండ్ పెయింట్ పింక్ మీద బాగుంటుంది అనే ఉద్దేశంతో వేసానండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ఏ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. 2 colours baby pink and golden yellow వచ్చాయండి. సో చాలా అందంగా ఉన్నాయి కదండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో ఓన్లీ హ్యాండ్కే ఇచ్చానండి. ఈ వీడియోలో అన్ని బాందిని శారీస్ వచ్చాయి. సో బాందిని వచ్చి శారీ పై భాగంలో వస్తుంది, కింద భాగంలో వచ్చేటప్పటికేమో హ్యాండ్ పెయింట్ వస్తుంది. ఇవన్నీ నేను చాలా తక్కువ ప్రైస్కే 1300 రూపాయలకే ఇస్తున్నానండి. మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక 8919604306 నెంబర్కి కాల్ చేయండి అండి. Thank you so much అండి.